క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 6వ వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ప్రార్థన చేసి, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. అంశం, పాఠం పేరు పతనమైపోతున్న పరిశుద్ధుల కుటుంబాలు. పతనమైపోతున్న పరిశుద్ధుల కుటుంబాలు. కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబ వ్యవస్థను ఎవరు ఏర్పరిచారంటే దేవుడు ఏర్పరిచారు. కుటుంబాన్ని విడదీసే పని ఎవరిదంటే సాతానుది. ఎందుకనంటే కుటుంబము అంటే చాలా ప్రాముఖ్యమైనది. ఆదికాండం 1వ అధ్యాయం కాకుండా మిగతా ఉన్న అధ్యాయాలన్నీ కూడా కుటుంబ వ్యవస్థ గురించే ఉంటుంది. బైబిల్ గ్రంథంలోని తమ కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉండాలి అని అంటే వారు నిత్యము కూడా దేవునితోనే ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో నడిచేవారిగా ఉండాలి. కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉంటే ఆ కుటుంబం ఎలా ఉంటుందనంటే పరలోకం ఎలా ఉంటుందో ఈ లోకంలో ఆ కుటుంబం అలా ఉంటుంది. కానీ ఈ రోజున కుటుంబాల్లోనే చిక్కులు పెడుతున్నారు. ఇంకా పరిశుద్ధుల కుటుంబాలు అని చెప్పానంటే ఆ పేరండి ఏంటనంటే, ఇప్పుడు ఎవరైతే క్రీస్తుని నమ్ముకున్నారో, ఎవరైతే బాప్తిసం తీసుకున్నారో, ఎవరైతే మందిరానికి వెళుతూ ఉన్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఎవరనంటే పరిశుద్ధులు. ఈ పరిశుద్ధుల కుటుంబాలే ఏమైపోతున్నాయి అని అంటే పతనమైపోతున్నాయి.
ఎందుకని పతనమైపోతున్న కారణం ఏంటి అని అంటే, పరిశుద్ధుడైన ప్రభువుకి చోటు ఇవ్వకుండా సాతానికి చోటు ఇవ్వటం వలన వారి కుటుంబాల్లో చికాకులు, గొడవలు, అల్లర్లు ఇవన్నీ కూడా జరుగుతుంది. మొదటిలోని వివాహం అప్పుడు ఉన్న ఆనందం క్రమక్రమంగా ఉండదు. మొదటిలోని బాప్తిసం తీసుకున్నప్పుడు ఉన్న ఆసక్తి తర్వాత క్రమం క్రమంగా ఉండదు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇలా కుటుంబాల్లోని దేవునికి చోటు ఇవ్వకపోవటం వలన, వారి కుటుంబంలోని సాతానికి వారు చోటు ఇవ్వటం వలన జరిగే ప్రమాదాలు ఎంత భయంకరంగా ఉంటాయి అంటే అంత భయంకరంగా జరుగుతుంది. ఎక్కడైనా కానీ నిత్యము దేవుణ్ణి స్తుతించి ఆరాధించి దేవునిలో ఉన్న కుటుంబాలు చూడండి, సేవకుల కుటుంబాలు చూడండి. అందరూ కాదు, కొంతమంది సేవకుల కుటుంబాలు చూడండి. అక్కడికి వెళ్ళేవారు ఆ సేవకుడిని, తర్వాత ఆ సేవకుడు భార్యని, వారి పిల్లలను, వారిని చూసినప్పుడు ఇదిగో మా కుటుంబం కూడా ఇలా ఉండాలి అని ఆ క్షణంలో అనుకుంటారు. ఎందుకనంటే ఎలా ఉంటారనంటే, ఆ సేవకుడు నిత్యం ఆరాధన, ప్రార్థన ఇవన్నీ చేస్తూ ఉంటే తన భార్య మాత్రం ఏం చేస్తుంది అని అంటే అక్కడ పాటలు పాడటం కానీ, లేకపోతే వాళ్ళందరినీ ఆమెకు దేవుడిచ్చిన ఒక తలంతు ఆ ఆలోచన ప్రకారంగా సంఘాన్ని కట్టే విధంగా, అంటే అక్కడ బలమైన మాటలు ఒక స్త్రీ ఇంకొక స్త్రీకి చెప్పవలసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఒక కొంతమంది చాలా మంది స్త్రీలు ఎలా ఉంటారంటే బలహీనంగా ఉంటారు. అంటే వాళ్ళ ఆత్మీయత వాళ్ళు ఎలా ఉంటారంటే బలహీనంగా ఉన్నప్పుడు వీళ్ళు దేవుళ్ళో ఉన్న వారు ప్రార్థన చేసేవారు అలాంటి వారికి బలమైన మాటలు చెప్పాలి, బలమైన ఆహారం వారికి పెట్టాలి, ఆ విధంగా చెప్పాలి. అలా చెబుతూ ఆ సంఘంలో అలా ఉన్నప్పుడు సేవకుడేమో వాక్యం చెప్పటం, ప్రార్థన చేయటం, సేవకురాలు ఆమె మాత్రం ఏం చేస్తుంది, సంఘంలో ఎవరికి ఏ అనారోగ్యం ఉందో వారి గురించి వారికి తగ్గిపోతుందని, లేకపోతే వారికి బలపరిచే మాటలో కుటుంబాన్ని ఇలా కట్టుకోవాలి, ఇదిగో నిత్యం ప్రార్థన ఉండాలి, లేకపోతే భర్తని ఇలా అర్థం చేసుకోవాలి, పిల్లలకి ఇలా చెప్పుకోవాలమ్మా, ఇవన్నీ కూడా చెబుతూ చెబుతూ అలా అలా ఉన్నప్పుడు ఆ సంఘం అనేది అభివృద్ధి అనేది చెందింది. ఆ తర్వాత తండ్రి తల్లి అలా సేవలో ఉన్నప్పుడు పిల్లలు కూడా అలాగే ఉంటారు. చాలా చోట్ల ఎక్కువగా జరుగుతూ ఉంది. కొంతమంది సేవకుల కుటుంబాల్లో చూడండి, ఆ సేవకుడు ప్రార్థన అన్న సేవకుని మాట వినకపోయినా ఆ కుటుంబంలోని ఇక సేవకునికి ఏమొచ్చిందంటే కోపం వచ్చింది. భార్య ఎప్పుడూ కూడా ఇక అంతా ప్రతి ఒక్కదానికి వితండవాదం చేసే భార్య సంఘంలో ఏం చెప్పిద్ది? ఇంకా సంఘంలో ఏమి ఏ భర్తకు ఎదురు చెప్పే భార్య, సేవకుడికి ఎదురు చెప్పే ఆమె సంఘములో ఉన్నవారు, అమ్మా మాకు మరి ఈ సమస్య ఉందమ్మా, ఇది ఉందమ్మా అని చెప్పుకోవడానికి వస్తే ఏమే కుటుంబంలో పెద్ద సమస్య, మరి ఇంకా వాళ్ళ సమస్యలు ఏమేమి తీర్చిద్ది? ఒకసారి ఆలోచించండి. వీరి పిల్లలు ఎలా ఉంటారు? ఇక స్టైల్ కటింగులు, స్టైల్ బట్టలు, స్టైల్ స్టైల్గా వీళ్ళు ఏమైపోతున్నాయి కుటుంబాలు? ఏ కుటుంబాలు ఇవి? లోక సంబంధమైన కుటుంబాలా? లోకంలో ఉన్న కుటుంబాలా? ఒకసారి ఆలోచించండి. ఏ కుటుంబాలు ఇవి? పరిశుద్ధుల కుటుంబాలు. పరిశుద్ధుల కుటుంబాలు ఏమైపోతున్నాయి అని అంటే పతనమైపోతున్నాయి. పతనమైపోతున్న కుటుంబాలు. ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా ఎవరికి అవకాశం ఇస్తున్నారంటే సాతానికే అవకాశం ఇస్తున్నారు. మా ఆర్థిక పరిస్థితి బాగలేదండి, ఇంకా విధానాన్ని చూస్తే చాలా మంది బయట ఉన్న అన్యజనులకు ఉన్న ప్రేమ ఎక్కడ లేదు, క్రైస్తవులకు లేకుండా పోతూ ఉంది. ఎందుకని? అసలు ప్రేమ అంటేనే ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు. ప్రేమకు స్వరూపం, ప్రేమ అంటేనే ఆయన. అసలు ఆయనలో ఉన్న ఆ ప్రేమను ఆయన నమ్ముకున్న వారికి మాత్రము రావడం అనేది లేదు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో నాతోనే అయిపోతుందిలే, నాతోనే ఏమైపోతుంది, అసలు ఆ ఆలోచన కూడా కొంతమందికి రాదు. నాతోనే అయిపోతుందిలే. ఒకసారి గమనిస్తే, వాక్యం చదివితే, బైబుల్ చదివితే అర్థమవుతుంది. ఎలా అర్థమవుతుంది అని అంటే, బైబుల్ చదివితే, ఇదిగో నీవు చేసే ప్రార్థన అది నీ ఒక్కదానికి, నీ ఒక్కడికే కాకుండా నీ కుటుంబానికి, నీ పిల్లలకు, తర్వాత ఆ తర్వాత ఉన్న వారికి కూడా అది అలా, అంటే దేవుని కృప అలా వెళుతూ ఉంది, అలా ఉంటుంది. మా మామగారు ఒకనాడు చేసిన ప్రార్థన చెప్పిన మాటలు ఊరికే పోలేదు. ఏం చెప్పింది? లోక సంబంధమైన మాటలు కాదు ఆమె చెప్పింది. వాక్యం చదివి దేవుని మాటలు చెప్పింది. దేవుని మాటలు చెప్పింది. ప్రతి ఒక్కరూ వచ్చి గృహానికి వచ్చి ఆ మామగారితో ప్రార్థన చేపించుకునేవారు. స్కూల్కి వెళ్ళి పిల్లలు వాళ్ళకి ఎలా తెలుసు అంటే మన మామగారికి నాయనమ్మ దగ్గరికి అక్కడికి వెళ్ళి మీరు ప్రార్థన చేపించుకోండి అయ్యా, ప్రార్థన చేపించుకొని వెళ్ళండి అని తల్లి తండ్రి చెబితే వారు వచ్చేవాడు. సేవకుడు అంటే ఆ సేవకుడు కూడా ఆమె దగ్గరకు వచ్చి చక్కగా మాట్లాడాడు, జనమ్మ గారు అని. ఆ విధంగా ఆమె ప్రార్థన అనేది అలా వాక్యం చదివి, నేను ఇప్పటికీ ఆమె చదివిన ఆ వాక్యాన్ని అంటే ఎలా చదివేది అని అంటే, ఆ రోజున కరెంటు లేదు. కరెంటు లేకపోతే దీపం పెట్టి ఇలా పెట్టి బైబుల్ ఇలా పెట్టి రెండు కాళ్ళ మధ్య ఇలా పెట్టి ఇలా పట్టుకొని ఇలా పెట్టి వాక్యం చదివేది. ఎందుకు చెబుతున్నా ఈరోజు? ఎందుకు చెబుతున్నానండి? ఆ రోజున మా అమ్మగారు చేశారు కాబట్టి. అలాగే ఈ రోజున నువ్వేదైతే చేస్తూ ఉన్నావో నీ పిల్లలు కానీ మనవలు కానీ మనవరాలు ఎవరైనా కానీ చూస్తూ ఉన్నారో తర్వాత నువ్వు లేకపోయినా తర్వాత చెప్పుకుంటారు. అదే విషయం ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 1-2 వచనాల్లో కనబడుతుందన్నమాట. ఎవరు క్రీస్తుని నమ్ముకున్న వారు ఎవరు అనంటే పరిశుద్ధులు. కానీ ఆ పరిశుద్ధులని పడేయటానికి అపవాది ముంబరంగా ఏం చేస్తుండో వాడు తిరుగుతూ ఉండు. ప్రతిరోజు క్రైస్తవుడికి ఏమిటి అని అంటే యుద్ధం. యుద్ధం అండి. ప్రతి దినము కూడా ప్రార్థన ఉండాలి, ప్రతి దినం కూడా వాక్యం ఉండాలి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం నుంచి చూస్తే దురాత్మల సమూహం ఉంది అక్కడ. ఎక్కడ? ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో మనం ఏం చేస్తున్నాం? యుద్ధం, పోరాడుచున్నాం. పోరాటం అండి. మనం ఎక్కడున్నామంటే యుద్ధ భూమిలో ఉన్నాం. యుద్ధ భూమిలో ఉన్నవాడు, యుద్ధానికి వెళ్ళిన వాడు యుద్ధం చేయకుండా అలా నుంచుంటే ఎదుటున్న వారు వచ్చేసి ఏం చేస్తారు? నేను యుద్ధం చేయనని నుంచుండు అనుకోండి, ఏం చేస్తారు? కత్తి పెట్టి ఒక్క వేటేసి తలకాయ తీసేస్తారు. అదే విధంగా మనం కూడా నేను ప్రార్థన చేయను, వాక్యం చదవను, నేను పరిశుద్ధంగా ఉండనంటే అపవాదిగడు ఒక్క పోటు పొడుస్తాడు. అర్థమైందండి? ఆడు పొడిచేదాకా ఆడికి ఎందుకు అవకాశం ఇస్తున్నారండి? ఎందుకు ఆడికి అవకాశం ఇవ్వాలి? పరిశుద్ధుడైన ప్రభు మనం పిలవంగానే ఆయన మాట్లాడతారు, ఆయన వస్తారు. నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా కానీ ఆయనకు చెప్పు.
దేవునికి చెబితే ఆయన కుమారుని ద్వారా ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు, ఆయన తీరుస్తారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలండి. మనం మనుషుడా, నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు, ఆ పంటనే కోస్తావు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. నిత్యము కూడా దేవుని గురించి, క్రీస్తుని గురించి చెబుతూ, ప్రకటిస్తూ, నీ కుటుంబంలో పిల్లలకు చెబుతూ, నీవు నీ భర్తకు చెబుతూ, నీ భార్యకు చెబుతూ, నిత్యం కూడా కుటుంబంలో అలా క్రీస్తుని గురించి గాన ప్రతిగానాలు చేస్తూ నిత్యం దేవుని గురించి మాట్లాడుతూ ఉంటే అబ్బా ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంటుంది. ఆ కుటుంబం ఎలా ఉంటుందో తెలుసండి. కీర్తన గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో చెబుతున్నారు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాని ధ్యానించువాడు ధన్యుడు. ఎలా ఉంటాడంట? అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. చూశారండి, ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఆ విధంగా వారి జీవితం ఎలా ఉంటుంది? ఆనందంగా ఉంటుంది. ఎప్పుడంట? యెహోవా ధర్మశాస్త్రమును ఆనందముతో దివారాత్రములు ధ్యానించినప్పుడు. ధ్యానించినప్పుడు అండి, వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని ప్రతి దినము కూడా మనం ఏం చేయాలి? ధ్యానించాలి. ప్రతి ఒక్క పని చేసేటప్పుడు కానీ, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునికి చెప్పుకునే వారిగా ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు దేవుడు సృష్టి ఆదిలోనే పురుషుణ్ణి స్త్రీని గాను ఎందుకు కలుగు చేశారు అని అంటే, ఎందుకు కలుగు చేశారు? ఎందుకు కలుగు చేశారండి? వారిద్దరూ కూడా ఏక శరీరమై ఉన్నారు, వారి కుటుంబంగా ఉన్నారు. వారికి దేవుడు వారిని ప్రేమించి గర్భఫలం ఇస్తున్నారు. తర్వాత ఆ గర్భఫలాలను ఆ కుటుంబము ఎలా ఉండాలి అంటే దేవునిలో ఉండాలి, ఫలించాలి. తర్వాత ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరాలి. ఆ విధంగా ఉండాలనే దేవుడు కోరుకున్నారు. నువ్వు ఆనందంగా ఉండకూడదు, సంతోషంగా ఉండకూడదు, నువ్వెప్పుడు బాధలు పడుతూ ఉండాలి అని కోరుకునే ఎవరో అపవాది. నువ్వెవరికి అవకాశం ఇస్తున్నావు? ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి నీ హృదయంలో చోటు ఇచ్చినప్పుడు దినదినము ఫలించి నువ్వు అభివృద్ధి చెందుతావు.
ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మా అందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి దినము కూడా త్యాగం మనకు గుర్తురావాలి. నా కోసం, నన్ను ప్రేమించి నా కోసం ఈ లోకానికి వచ్చి నా కోసం ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభువారు, నా కోసం మరణించారు అనే త్యాగం ప్రతి క్షణం కూడా మనకు గుర్తురాలి. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి, దేవుని శక్తి సిలువ వార్త. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నామని అపోస్తలుడైన పౌలు గారు చెప్పి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధంగా జీవించాలి. కుటుంబాలు పరిశుద్ధంగా ఉన్నప్పుడు పరలోకం ఎలా ఉంటుందో ఈ లోకంలో కూడా అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడిచ్చిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.